మా అమ్మాయి తన కార్ క్లీన్ చేసుకుంటుందండి. బయట కార్ క్లీనింగ్ చేస్తారు కానీ కొంచెం కాస్ట్లీ కదా, అందుకని మనమే కార్ క్లీన్ చేసుకోవచ్చండి వాక్యూమ్ క్లీనర్తో. ఇంట్లో ఉండే వాక్యూమ్ క్లీనరే. ఇదిగోండి పెద్ద వైరింగ్ వేసేసాము అక్కడ, దాంట్లో నుంచి అక్కడ ప్లగ్ ఇన్ చేసేసి ఇక్కడ వాక్యూమ్ క్లీనర్ వైర్కి ఇక్కడ ప్లగ్ ఇన్ చేస్తామన్నమాట. చేసేసి చూడండి తను వాక్యూమ్తోని క్లీన్ చేసుకుంటుంది కార్ అంతా, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇవన్నీ వాక్యూమ్ క్లీనర్తో చేసేస్తాం. బాగా క్లీన్ అయిపోతుంది. అండ్ తర్వాత మనకి ఇక్కడ మ్యాట్స్ మనం కొనుక్కొని వేసుకోవచ్చండి. ఈ మ్యాట్స్ వాళ్ళు ఇచ్చారు కానీ ఇవేమో మళ్ళీ పాడైపోతాయండి వర్షానికి, తడి చెప్పులతో షూస్తో ఎక్కి పాడైపోతాయి కదా, అందుకని దాంట్లో కానీ ఇవి కొనుక్కున్నాం అనమాట. మా అమ్మాయి కస్టమైజ్ చేయించుకోయింది. ఇదిగోండి తన పేరు కూడా పెట్టించుకోయింది అనమాట అన్ని సీట్ల మ్యాట్స్కి, సీట్ మ్యాట్స్కి పెట్టి. ఇప్పుడు ఇవేమో వాటర్తో క్లీన్ చేసేస్తున్నాం అనమాట. ఇట్లా క్లీన్ చేసేసుకుంటే మనీ సేవ్ చేయొచ్చు అని చెప్పింది అనమాట మా అమ్మాయి, అందుకని వాటర్తో చేసేస్తున్నాం అనమాట. ఇలాగా దీంట్లో సోప్ వేసేసి రబ్ కూడా చేసేయచ్చు అనమాట. చేసేస్తే క్లీన్ అయిపోతాయి. ఇవి ప్లాస్టిక్వే కాబట్టి, I mean some kind of leather కాబట్టి క్లీన్ అయిపోతాయి.